Gopichand ఒక పెద్ద హిట్ కోసం ఎదురు చూస్తున్నాడు. Bheema తనకు అవసరమైన విజయాన్ని అందిస్తుందని ఆశిస్తున్నాడు. ఇటీవలే విడుదలైన ఈ చిత్రం ట్రైలర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. స్టోరీ లైన్ ఇంకా రివీల్ కాలేదు. అయితే ఈ సినిమా వివిధ జోనర్లో ఉంటుందని చెప్పవచ్చును. ఇటీవలే ప్రో కబడ్డీ లీగ్లో గోపిచంద్ ఈ చిత్రాన్ని ప్రమోట్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గోపిచంద్, నా చిత్రం Bheema శివతత్వాన్ని చూపిస్తుంది. కానీ ఇప్పుడు ఈ చిత్రం మహాశివరాత్రి సందర్భంగా మార్చి ఎనిమిదిన రిలీజ్ చేయాలని అనుకుంటున్నాం. ఎందుకనగా ఇది శివుని ఆశీర్వాదంగా భావిస్తున్నాను. మీరు ట్రైలర్లో చూసిన దానికంటే ఈ సినిమాలో చాలా అంశాలు ఉన్నాయి. ఇందులో ఎంటర్టైన్మెంట్, కామెడీ, యాక్షన్ మరియు ఫ్యాంటసీ. ఈ సినిమాని ఒక ప్రతి ఒక్కరూ చాలా ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవచ్చును. ఈ సినిమాలో గోపిచంద్ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నాడు. ఈ సినిమాకి రవి బస్రూర్ అందించిన సంగీతాన్ని హైలైట్గా ఉంటుందని అంటున్నారు. Bheema కనిపించినప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మామూలుగా ఉండదని చెప్పుకోవచ్చును. ఈ సినిమాలో ఒక పాత్ర కోసం ఒక ప్రముఖ హీరో కూడా ఉన్నాడని సమాచారం. ఆ హీరో ఎవరని చాలామంది ఆలోచనలో ఉన్నారు. ఈ సినిమాతో గోపిచంద్ గారి మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.